హాయ్ అందరికీ. నేను kids lunch box కోసం నేను egg fried rice అనేది చేశాను. ఈ ప్రాసెస్ అయితే మీరు చూసేయండి. ముందుగా నేను ఫోర్ ఎగ్స్ అని తీసుకొని బీట్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ ఒక బాండి తీసుకొని ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ అని వేసుకొని బీట్ చేసిన ఎగ్ని వేసి ఇట్లా చిన్న చిన్న పీసెస్లు అయ్యే వరకు బాగా వేగనివ్వాలి. చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ నేను క్యాప్సికమ్, బీన్స్, అట్లాగే క్యారెట్ అనేది తీసుకున్నాను. ఇవన్నీ తీసి చక్కగా మంచిగా వేగిన ఎగ్లో మంచిగా ఇవి కూడా వెజిటబుల్స్ వేసి బాగా వేగనివ్వాలి. అవి బాగా వేగిన తర్వాత బ్లాక్ పెప్పర్ ఒక టేబుల్ స్పూన్, కారం, సాల్ట్, అట్లాగే కొద్దిగా గరం మసాలా పౌడర్ అనేది కూడా వేసి బాగా మిక్స్ చేసి ఒక్క ఫైవ్ మినిట్స్ ఉంచిన తర్వాత రైస్ అనేది వేసి మొత్తం కలియబెట్టాలి. అప్పుడు ఇంకా egg fried rice అనేది రెడీ అయిపోతుంది. సాసులు, సోయా సాస్ అవి ఇవి ఏమి వేయలేదండి. ఇట్లా న్యాచురల్గా చేసుకుంటే హెల్తీగా ఉంటుంది. మీకు కనుక వీడియో నచ్చితే ఒక లైక్ అయితే వేయండి.